ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తొలిసారిగా మహిళల వరల్డ్ కప్ క్రికెట్ టోర్నమెంట్ను విశాఖపట్నం ఆతిథ్యం ఇవ్వబోతోంది ఆదివారం వైజాగ్ క్రికెట్ స్టేడియంలో జరిగిన మహిళా క్రికెట్ వరల్డ్ కప్ ట్రోఫీ ప్రదర్శన కార్యక్రమంలో అక్క కార్యదర్శి సానా సతీష్ బాబు అధికారికంగా వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల వరల్డ్ కప్లో ఐదు మ్యాచ్లను వైజాగ్లో నిర్వహించడం మా అదృష్టంగా భావిస్తున్నాం అన్నారు విశాఖలో తొలిసారి జరుగుతున్న ఈ మ్యాచ్ చారిత్రాత్మక ఘట్టంగా పేర్కొన్నారు ఇటీవల జరిగిన బ్రేకింగ్ బౌండరీస్ విత్ నారా లోకేష్ కార్యక్రమం రాష్ట్ర క్రీడా అభివృద్ధి పట్ల చూపుతున్న నిబద్ధతకు నిదర్శనమని చెప్పారు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పది సంవత్సరాల క్రీడా రోడ్ మ్యాప్లో కోటాను మూడు శాతంకు విస్తరించడం క్రీడాకారులకు విద్య ఉపాధి అవకాశాలు కల్పించడం ముఖ్యాంశాలుగా ఉన్నాయని ఆయన తెలియజేశారు అక్టోబర్లో జరగనున్న వరల్డ్ కప్ ప్రారంభోత్సవానికి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను ఆహ్వానించామని తెలిపారు రాజ్ మెంటార్గా రాబోయే సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్తో కలిసి గ్రామీణ పాఠశాల స్థాయి ఆటగాళ్లకు అంతర్జాతీయ స్థాయి అవకాశాలు సిద్ధమవుతాయని అన్నారు మహిళల వరల్డ్ కప్ కేవలం ఒక టోర్నమెంట్ మాత్రమే కాదు ఇది ఆంధ్రప్రదేశ్ క్రీడా పునరుజ్జీవనానికి సంకేతం విశాఖ ఈవెంట్ ద్వారా క్రీడా పర్యాటకం ఉపాధి మహిళా క్రీడాకారుల అభివృద్ధి కొత్తదారులు తెరుస్తుంది అని ఆయన స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో అక జాయింట్ సెక్రటరీ విజయకుమార్ చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ గిరీష్ దొంగిరి తదితరులు పాల్గొన్నారు విశాఖపట్నం కావడం మనందరికీ సంతోషమైన విషయం యాక్చువల్లీ ఇప్పుడు మనం అందరూ కృషి మాట్లాడుతున్నది ఏంటి ఐసీసీ వరల్డ్ కప్ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఐదు మ్యాచ్లు జరుగుతున్నాయి అక్టోబర్లో దాని నిమిత్తం వరల్డ్ కప్ ట్రోఫీ ఫస్ట్ టైం వైజాగ్ వచ్చింది ఈ ట్రోఫీని అందరికీ ఇప్పుడు ప్రదర్శించడం జరిగింది ఇక్కడ ఇండియాతో పాటు ఆస్ట్రేలియా న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికా బంగ్లాదేశ్ టీంలు అక్టోబర్లో వైజాగ్లో మ్యాచ్లు ఆడతాయి దీన్ని వైజాగ్ ప్రజలందరూ కూడా వీక్షించడానికి ఐసీసీ బీసీసీఐ తగిన ఏర్పాటు చేసింది ఏసీఏ దీంట్లో ఈ ప్రత్యేకంగా మహిళలకు పిల్లలకు స్కూల్ చదివే పిల్లలకు ప్రత్యేకంగా ఆడపిల్లలు ఈ మ్యాచ్లు చూడటానికి ఏర్పాట్లు చేయడం జరిగింది అంతేకాకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రత్యేకంగా మహిళా క్రికెట్ పట్ల ఉన్న శ్రద్ధతో మహిళా క్రికెట్ పట్ల ఉన్న అవగాహనతో మేము ఏం చేస్తున్నామంటే ఈ ఈ ఉమెన్స్ వరల్డ్ కప్ క్రికెట్ని అందరు మహిళలు వచ్చి చూడటానికి స్కూల్ పెళ్లి చూడాలనేది ఆలోచనతో ముందుకు తీసుకెళ్తారు అదే కాకుండా ఇండియా టీం లాస్ట్ లాస్ట్ వీక్ ఇక్కడే ఉంది వైజాగ్లో ఒక బియాండ్ ద బౌండరీస్ అనే మా మంత్రి మంత్రిగా నారా లోకేష్ గారు ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగారు ఆ కార్యక్రమంలో మహిళలకు మహిళా క్రీడాకారులకు కావలసిన విషయాలను ఆయన క్షుణ్ణంగా తెలుసుకున్నారు వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి క్రీడాకారులకి ఏమి కావాలి అన్న ఉద్దేశంతో తెలుసుకుని అవన్నీ ఒక ప్రత్యేక ప్రణాళిక చేసి ఒక ఆంధ్ర గవర్నమెంట్ మహిళలకు మహిళా క్రీడాకారులకు యువ క్రీడాకారులకి ఒక ప్రత్యేక పథకాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు ఒక పది సంవత్సరాల ప్లాన్తో ఇది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది అదేవిధంగా లోకేష్ గారి ఆలోచన ప్రకారం త్రీ పర్సెంట్ కోటాని పెంచాలి అన్నది స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడానికి స్టేట్లో చాలా మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు అదే ఆలోచన ఆ రోజు ఆయన తెలియజేయడం జరిగింది ఈ ఈ వరల్డ్ కప్ నిమిత్తం మళ్ళీ రాష్ట్రంలో ఉన్న మా మంత్రి గారు లోకేష్ గారిని అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది ఆయన ఆయన సజెషన్ ప్రకారం మహిళలకు ప్రత్యేకంగా క్రీడల్లో ఎలా చేయాలి అన్న ఉద్దేశంతో ఒక కార్యక్రమం చేసి మేము ఆయన వరల్డ్ కప్ ఫస్ట్ మ్యాచ్కి రమ్మని ఇన్వైట్ చేయడం జరిగింది ఆయన వచ్చిన రోజున ఒక అక్కడి నుంచి ఆ రోజు నుంచి ఒక ప్రణాళిక తీసుకెళ్ళి నాట్ ఓన్లీ క్రికెట్ మేము క్రికెట్ అసోసియేషన్కి క్రికెట్ చేస్తున్నాం అలాగే మిగిలిన ప్లేయర్స్ కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళల్ని ఎంకరేజ్ చేయడానికి మేము క్రికెట్ అసోసియేషన్ కూడా చిన్న పిల్లల్ని క్రీడాకారులు ప్రతిభావంతులు అయిన వాళ్ళని మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది మోర్ ఎడ్యుకేషన్ ఇష్యూస్ చాలామంది పిల్లలు మేము ప్రాక్టీస్ చేస్తుంటే ఎడ్యుకేషన్ మేము నీట్ చేయలేకపోతున్నాము ఇటువంటి చాలా మంచి విషయాలని వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు సిలబస్ ఇష్యూస్ తీసుకొచ్చారు అలాగే చిన్న పిల్లలు బాగా ఆడేవాళ్ళు స్పైఫండ్ తీసుకోవాలని తీసుకొచ్చారు ఈ ఇవన్నీ కూడా ఆయన అవగాహన కలిగించుకోవడం జరిగింది ఆయన ఒక ప్రణాళికతో దాని మీద నేను మళ్ళీ మీకు తెలియజేస్తామని చెప్పారు ఐ థింక్ అనదర్ వన్ మంత్ హీ విల్ కమ్అప్ విత్ వన్ ప్రపోజల్ ఆర్ విల్ అనౌన్స్ ద ప్రపోజల్ టు వరల్డ్ కప్ ఫస్ట్ టైం వైజాగ్లో జరుగుతుంది అది కూడా ఐదు మ్యాచ్లు జరగటం మనకి చాలా అదృష్టంగా భావిస్తున్నాం దీనికి మేము ప్రత్యేకంగా అనుకున్నది ఏంటంటే స్కూల్స్ నుంచి కాలేజీ నుంచి చిన్న చాలా చాలామంది తీసుకొచ్చి మహిళా క్రీడాకారులు తీసుకొచ్చి దాని వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మ్యాచ్లు చూపించాలనే ఆలోచనలో ఉన్నాం దానికి ఒకసారి కూర్చొని కమిటీ అంతా కూర్చొని ఎలా చేయాలని నిర్ణయిస్తాం